Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నీతి సూర్యుడు మీకు ఉదయించును. మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. చీకటితో నిండినటువంటి మన జీవితాలను వెలిగింపబడాలి అంటే మన జీవితాలపై నీతి సూర్యుడైన ప్రభువైన యేసు ఉదయించులాగున ఆయన వెలుగును అడ్డగిస్తున్నటువంటి కోపము, ద్వేషము, పగ, పాపము తొలగించుకోవాలి. ఎందరైతే ప్రభువైన యేసయ్యనందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కుటుంబాలలో, జీవితాలలో నీతి సూర్యుడు ఉదయించి ఆయన మనపై రెక్కలు చాపి క్షీణించిపోయిన మన జీవితాలకు ఆరోగ్యమును కలుగజేస్తాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు నీ కాంతిని మాపై ప్రసరింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.